టమాటాలు తీసుకున్నా అండి. ఈ 3 టమాటాలు మధ్యలోకి మంచిగా కట్ చేసి పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని రెండు పక్కల చక్కగా తిప్పుకుంటూ బాగా కాల్చాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు వేయాలి. ఒక రెప్ప వెల్లుల్లిపాయలు వేసి రెండు పక్కల చక్కగా నీట్గా మంచిగా ఉడికేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటి పైన కనపడుతున్నాయి చూసారా, పైన తొక్కలు మొత్తం తీసేయాలి. పైన తొక్కలు మొత్తం తీసేసి పక్కన ఉల్లిపాయలు కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ తొక్కలు మొత్తం నీట్గా తీసేసి మంచిగా స్పోర్క్ తీసుకొని నీట్గా మెదుపుకోవాలి. నీట్గా మెదుపుకున్న తర్వాత మంచిగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొత్తిమీర కూడా వేసి కలిపేయాలి. కొంచెం ఉప్పు, మిరియాల పొడి, కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని ఇది మాత్రం చక్కగా నీట్గా కలుపుకోవాలి. పక్కన పోపు పెట్టుకోవాలి. పోపు కోసం చిన్న బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, దీంట్లోకి ఇంకో కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని నీట్గా బ్రౌన్గా అయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం కారం వేసి కలిపేసి ఈ పోపు ఇందులోకి వేసుకొని కలిపేయాలి. ఎంత బాగుంటుందో, రోలు దంచకుండా మిక్సీ కొట్టకుండా ఈ టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి రోలు కానీ మిక్సీ కానీ అందుబాటులో లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.